Hello friends, welcome to ANS Creations home kitchen. ఈరోజు మనం స్పైసీ సోయా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ కర్రీ హెల్త్కి చాలా మంచిదండి. ఇది రైస్, రోటీస్, పూరీస్ దేంతో అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. Let's start. ముందుగా ఒక గిన్నెలో వేడి నీళ్ళు కాచి పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక కప్ సోయా చంక్స్ వేసుకోవాలి. దీన్నే మీల్ మేకర్ అని కూడా అంటారు. ఈలోగా మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలో ఒక 4 యాలకులు, 4 లవంగాలు, ఒక హాఫ్ బిర్యానీ ఆకు, చిన్న అల్లం ముక్క, కాస్త దాల్చిన చెక్క, ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు, ఓ 3-4 మిరియాలు, 2 పచ్చిమిర్చి చీలికలు, ఆ తర్వాత ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కొద్దిగా వాటర్ పోసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం 15 నిమిషాల పాటు నానబెట్టుకున్న సోయా చంక్స్ని వాటర్ పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఎక్కువగా నానబెట్టకూడదండి, ఎక్కువగా నానిపోతే చితికిపోతాయి. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం నీరు పిండి పక్కన పెట్టుకున్నటువంటి సోయా చంక్స్ని ఇందులో వేసుకొని కొద్దిగా పసుపు వేసి ఒక్క నిమిషం పాటు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా కొంచెం లైట్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే ప్యాన్కి అంటుకుపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇవి ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో ఒక బిర్యానీ ఆకు, 2 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి.
తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే మసాలా ఫ్రై చేసుకోవాలండి, లేదా మసాలా మాడిపోతుంది. ఆ తర్వాత ఒక 2-3 టమాటాల పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో టమాటాలు మగ్గేంత వరకు కలుపుతూ ఉండాలి. ఒక 5-6 నిమిషాల తర్వాత టమాటాలు మగ్గిపోతాయి. టమాటాలు మగ్గిపోయాక ఇందులో రుచికి తగినంత ఉప్పు, ఓ పావు టీ స్పూన్ పసుపు, ఓ పావు టీ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ మనం వేసుకున్న టమాటా ప్యూరీ దానిలో కలిసిపోయాక కొద్దిగా వాటర్ పోసుకొని వేయించుకోవాలి. మసాలాలు అన్నీ వేగిపోయాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సోయా చంక్స్ని ఇందులో వేసి కలుపుకోవాలి. దీనిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా సోయా చంక్స్ కుక్ అయిపోయాక దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోవాలండి. ఇది అసలు చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతే, ఇప్పుడు మన టేస్టీ సోయా కర్రీ రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసి పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, simple and tasty soya curry ready.